Hi everyone, welcome to my channel Rayalaseema Pilla. నేను మీ భార్గవి. సో ఎమ్మీ ఎమ్మీ సాంబార్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి అందరం సాంబార్ తింటాం కదా. మోస్ట్లీ సౌత్ ఇండియన్స్ డెఫినెట్గా తింటారు. సో క్విక్ అండ్ ఈజీగా సాంబార్ ఎలా చేసుకోవాలి అనేది హోమ్ మేడ్గా నేను చూపిస్తాను ఈరోజు. సో ఫస్ట్గా మనం కందిబ్యాలు తీసుకోవాలన్నమాట. సో మేము ఇక్కడ రెడ్ లెంటిల్స్ యూస్ చేస్తున్నాము. సో రెడ్ లెంటిల్స్ మాకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటే సో నేను అవి తీసుకున్నాను. సో రెడ్ లెంటిల్స్కి 1 కప్ ఆఫ్ దాల్కి 2 cup of water and also తగినంత పసుపు, ఇవన్నీ వేసేసి మనము కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వరకు మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకు కుక్కర్లో పప్పు రెడీ అయ్యే టైంలో మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫస్ట్గా ఒక 2 ఎల్లిపాయ అండ్ ఆల్సో 2 ఎండుమిర్చి. యాక్చువల్లీ ఎండుమిర్చి ఆప్షనల్, అది మీ ఇష్టం అనమాట. అదర్వైజ్ కూడా అవి వేసుకోకుండా ఏం కాదు. నెక్స్ట్ వెజిటేబుల్స్ వచ్చేసరికి ఒక వంకాయ, క్యారెట్, 2 టమాటోస్, 2 పచ్చిమిర్చి అండ్ 1 ఆనియన్, కొంచెం కొత్తిమీర అండ్ 2 బెండకాయ. యాక్చువల్లీ ఇక్కడ నేను దాల్ 1 కప్పే తీసుకున్నా కదా, ఇది జస్ట్ 2 to 3 people కోసం అనమాట ఈ క్వాంటిటీ. అండ్ ఇంకా మేబీ 4 పీపుల్ కూడా తినొచ్చు. అండ్ లేదు మేము ఎక్కువ మంది ఉన్నామన్నప్పుడు క్వాంటిటీ ఎక్కువైనప్పుడు వెజిటేబుల్స్ కూడా ఇంక్రీజ్ చేసుకోవాలి. అండ్ ఇది ఒక చిన్న టెక్నిక్ అండి. ఎప్పుడైనా మనకు తొందరగా కావాలి పప్పు అన్నప్పుడు జస్ట్ ట్యాప్ వాటర్ కింద 30 సెకండ్స్ పెట్టామనుకోండి, మనకు వెంటనే కుక్కర్ మూత తీసుకున్న సేఫ్ అనమాట. సో అది సంగతి, నేను అందుకు అలా పెట్టాను. సో మనకు ఫాస్ట్గా కావాలన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, లేదంటే సైడ్కి పెట్టేసి కూడా కొద్దిసేపు వెయిట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ తరుక్కోవాలన్నమాట. సో ఫస్ట్గా నేను పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ 1 by 1 చేసుకుంటూ వస్తున్నాను. యాక్చువల్గా వెజిటేబుల్స్ ఒక్కొక్కరు ఒక్కో విధంగా వాళ్ళ స్టైల్లో తరుగుతారనమాట. నేను కూడా అంతే. నేను ఫస్ట్లో మామూలుగా హోటల్లో అలా చూసినప్పుడు సాంబార్లో వెజిటేబుల్స్ ఉంటాయి కదా, నేను అవన్నీ తినకుండా పక్కన పెట్టేస్తుండేదాన్ని. జస్ట్ ఒక దాల్ రసంలాగా అది ఒక్కటి తినేదాన్ని నేను. ఎందుకంటే వెజిటేబుల్స్ మరీ పెద్ద పెద్ద సైజులో ఉంటే నాకు తినబుద్ధి కాదు. సో దాని తర్వాత నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసుకున్నానో చేసుకోవడము, సో నేను ఎలా తింటానో అన్నీ నేను ఎలా అయితే తినగలను నేను అలా ఆ స్టైల్లో తరుక్కుంటానమాట. సో నాకు యాక్చువల్లీ ఇట్లా రౌండ్గా ఉంటే నచ్చదని చెప్పి నాకు చిన్న సైజులో సేమ్ మ్యాగీకి అలా ఎలా చేసుకుంటాం మనం సన్నగా తరుక్కొని, అలా నేను వెజిటేబుల్స్ అన్నీ సన్నగా తరుక్కుంటున్నాను. యాక్చువల్లీ ఇలా ఉంటే చిన్నపిల్లలు కూడా వెజిటేబుల్స్ ఏం పాడేయకుండా తింటారని నా అభిప్రాయము. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇలా నేను వెజిటేబుల్స్ అన్నీ తరిగి రెడీ చేసుకున్నాను. ఫస్ట్గా టమాటోస్, బెండకాయ, క్యారెట్ నేను తురిమాను, తురిమినాకనే కట్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్, ఇంకా వంకాయ వచ్చేసరికి ఉప్పు వాటర్లో సోక్ చేసి పెట్టాను అనమాట. అండ్ ఆల్సో ఇక్కడ చింతపండు రసం అనమాట. చింతపండు వాటర్ కోసం అని చెప్పి నేను చింతపండుని కొద్దిగా వాటర్లో కొద్దిసేపు సోక్ చేశాను. సో ఇక్కడ నేను చింతపండు అంతా తీసేసి జస్ట్ వాటర్ ఒక్కటి ఉంచుతున్నాను అనమాట.
సో ఇంతేనండి, మన సాంబార్కి పెద్ద ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. మన దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే సో ఆ వెజిటేబుల్స్ మనము అలా తరిగి రెడీ చేసేసుకున్నాం అనుకోండి, సాంబార్ చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఆల్సో ఇక్కడ ముందుగానే మనకు పప్పు ఫుల్గా అది ఉడికిపోయింది కాబట్టి జస్ట్ దాన్ని ఎనుపుకొని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా అయిపోతుంది. So vegetables ready and also పప్పు కూడా రెడీ. ఆల్రెడీ పప్పు మనకు కుక్కర్లో 3-4 విజిల్స్ అంటే చాలా ఎక్కువ. సో బాగా మెదిగిపోయి ఉంటుంది. జస్ట్ ఏదో తృప్తి కోసం అలా తిప్పుకోవాలన్నమాట, సాల్ట్ వేసి, అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఆర్ఎల్స్ కూడా మీరు డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో పప్పు మెదిగిపోయింది, పప్పు కూడా నేను పక్కన పెట్టేసి ఇప్పుడు మనం వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకుందాం. సో ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసాక సో ఆయిల్ హీట్ అయింది అన్నప్పుడు కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇలా తిరువాత అనమాట. సో ఇవన్నీ మీరు చాలా వేసుకుంటారు యాక్చువల్గా, చన్నాదాలు అలా కూడా. సో యాక్చువల్గా ఇవి కూడా సరిపోతుంది. అండ్ ఎండుమిర్చి అన్నా కదా, ఇది ఆప్షనల్, అది మీ ఇష్టము. అండ్ ఆల్సో ఈ టైంలో యాక్చువల్గా తిరువాత వేసేటప్పుడు కొంతమంది ఇంగువ కూడా వేస్తారు. సో నేనైతే ఇంగువ వేయను యూజువల్లీ సాంబార్లలో. సో ఇది ఆంధ్ర స్టైల్లో కదా, మోస్ట్లీ ఇది చెన్నై స్టైల్లో అయితే మనం ఇంగువ మోస్ట్లీ ఎక్కువ వాడుతుంటారు. నేనైతే ఎక్కువ యూస్ చేయను ఇంగువ. అండ్ ఆల్సో ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. సో మనకు ఆనియన్స్ అనేవి సేమ్ ఇంకా రెడ్ బ్రౌన్ కావాలని అలా అయితే నేను చెప్పను ఇక్కడ, ఎందుకంటే సాంబార్కి అంత అవసరం లేదు. Because మనకు వెజిటేబుల్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ కూడా అవి ఫ్రై అవ్వాలి కదా. అండ్ ఇలా ఆనియన్స్ అనేవి మైల్డ్గా ఫ్రై అవుతున్నప్పుడు మనం రిమైనింగ్ వెజిటేబుల్స్ 1 by 1 వేసేసుకుందాము. సో ఫస్ట్ వచ్చేసరికి క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ ఎందుకంటే కొంచెం టైం పడుతుంది అనమాట క్యారెట్ కొద్దిగా ఫ్రై అవ్వడానికి. చూడండి పచ్చి పచ్చిగా ఉన్నాయి. సో జస్ట్ ఒక 2 మినిట్స్ వదిలేసామనుకోండి ఇలా అవుతుంది. సో మంచిగా క్యారెట్ అలా లైట్గా ఫ్రై అయినాక నెక్స్ట్ వెజిటేబుల్ వంకాయ వేసేసుకుందాము. సో వంకాయ కూడా అది కూడా అంతే, ఎక్కువ టైం ఫ్రై చేయకండి, వంకాయ చాలా ఫాస్ట్గా మెదిగిపోతుంది మనం ఎక్కువసేపు అలా ఫ్రై చేస్తే. సో జస్ట్ ఒక 1 మినిట్ కన్నా ఎక్కువ చేయకండి వంకాయ ఫ్రైని. సో మనకి ఇప్పుడు క్యారెట్ వంకాయ ఆల్రెడీ కొద్దిగా బెటర్ అయినాయి అనిపించినప్పుడు నెక్స్ట్ మనం నెక్స్ట్ వెజిటేబుల్ వేసేసుకుందాం. సో నెక్స్ట్ ఇంకేముంది, బెండకాయ. సో బెండకాయ కూడా వేసేస్తే ఇంకా మన బెండకాయ సాంబార్కి కావాల్సిన వంకాయ బెండకాయ సాంబార్ అనమాట ఇది ఒక రకంగా. యాక్చువల్గా బెండకాయ వేయకుండా సాంబార్ తినే వాళ్ళు ఉంటే ఒక్కసారి బెండకాయతో కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఎప్పుడు చేసినా కూడా ఒక బెండకాయ వేసే సాంబార్ చేసుకుంటారు, నేను పక్కా చెప్తాను. సో ఎందుకంటే అంత టేస్ట్ ఉందన్నమాట బెండకాయ సాంబారు. సో డెఫినెట్గా ఇది ట్రై చేయండి ఒకసారి. అండ్ బెండకాయ వంకాయ ఇవన్నీ వేసాక నేను ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కొద్దిగా అలా లైట్గా తిప్పుతున్నాను అనమాట. సో ఇవన్నీ కొద్దిగా బాగా ఉప్పు పసుపు పట్టుకోవాలి కదా, సో అందుకోసం నెక్స్ట్ మనం కొద్దిసేపు అన్నీ స్ప్రెడ్ చేసుకొని కడాయికి క్యాప్ పెట్టేసి ఒక 2 నిమిషాలు దానిపైన అది చేసుకొని ఇవ్వాలి. సో ఆఫ్టర్ 2 మినిట్స్ ఇలా చూసామనుకోండి వెజిటేబుల్స్కి ఉప్పు పసుపు పట్టుకొని అలా రెడీగా ఉండింటాయి. సో ఇప్పుడు మనం దానిలోకి టమాటోస్ వేసుకుందాం. యాక్చువల్ టమాటోస్ ఎందుకు లాస్ట్లో వేస్తున్నానంటే అవి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా టమాటోస్ అంటేనే. సో ఎక్కువ టైం పట్టదు మనకు అవి మెదిగిపోవడానికి. సో ముందుగా మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, సో ఇంకా ఈజీ అవుతుంది. సో ఇప్పుడు మనము ఇంకా టమాటోస్ మెదగడానికి ఒక 2 మినిట్స్ దాని పనికి మళ్ళీ దాన్ని వదిలేయాలన్నమాట. సో ఇప్పుడు టమాటోస్ అనేవి కొద్దిగా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి మనకు. సో చూసారా మంచిగా సాఫ్ట్ అయిపోయినాయి, అంతా బాగా అవన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి కదా. సో ఇంకా వెజిటేబుల్స్ అనేవి తిన్నామనుకోండి ఫుల్ నోట్లో కరిగిపోతుంది. ఇప్పుడు మనం దాంట్లోకి 1 స్పూన్ సాంబార్ పౌడరు, కొంచెం చిల్లీ పౌడర్. చిల్లీ పౌడర్ అనేది మీ ఇష్టము, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అండ్ కొద్దిగా ధనియాల పొడి. నేను ఇక్కడ సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఆనియన్స్ ఫ్రైకి సాల్ట్ వేసాను, కొద్దిగా వెజిటేబుల్స్ మీద కూడా సాల్ట్ వేసా కదా. సో అందుకు నేను సాల్ట్ వేయట్లేదు. సో ఎంతకన్నా ఎక్కువ అంటే మరి బాగోదు. లేదు కావాలి అన్నప్పుడు మనం లాస్ట్లో వేసుకుందాం రుచికి సరిపోకుంటే. సో ఇప్పుడు మనము అవన్నీ వేసాక మసాలాస్ అన్నీ దానిలోకి చింతపండు రసం. చింతపండు అనేది మనం జస్ట్ వెజిటేబుల్ అనేవి సోక్ అయ్యేంత వరకు పోయండి, సరిపోతుంది. లేదు మీకు పులుపు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ కూడా ట్రై చేసుకోవచ్చు. యాక్చువల్గా సాంబార్ రుచి అంతా ఇక్కడే ఉంటుంది. కొద్దిగా అటు ఇటు అయినా కొద్దిగా సాంబార్ టేస్ట్ అనేది మంచిగా ఉండదన్నమాట. సో అదండి విషయము. ఇప్పుడు మనము చింతపండు వాటర్లో మంచిగా వెజిటేబుల్స్ అన్నీ ఆ రసం అనేది ఆ వెజిటేబుల్స్కి పట్టుకునేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా మన వెజిటేబుల్స్ ఎంత బాగా ఉడికిపోయాయో చింతపండు వాటర్లో. సో ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నాం కదా దాల్, ఇప్పుడు ఆ దాల్ వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా దాల్ ఎంత కన్సిస్టెన్సీ ఉందో థిక్గా. సో ఇప్పుడు ఇంత కన్సిస్టెన్సీలో మనం తిన్నామనుకోండి ఆ రసంతో, అది ఎలా ఉంటుందంటే పప్పులాగా ఉంటుంది. సో అందుకు దానికోసము దానికి తగినంత వాటర్ కూడా పోసుకోవాలి దీని తర్వాత. సో ఫస్ట్గా మనం పప్పు వేసాం కాబట్టి పప్పునంతా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం దానిలోకి తగినంత వాటర్. సో ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ మీ ఇష్టం అనమాట. కొద్దిగా పతలాగా కావాలి అన్నప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువ పడుతుంది. లేదు కొంచెం థిక్గా ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం లైట్గా వాటర్ పోసుకోండి అంతే. సో అంతేనండి, మోస్ట్లీ మన సాంబార్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనము వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు కూడా మీరు రుచి చూసుకొని సాంబార్లోకి సాల్ట్ సరిపోలేదు అన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. యాక్చువల్లీ ఇది కరెక్ట్ టైం కూడా. సో ఇంకా మనం ఇవన్నీ కొద్దిగా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. సో ఇప్పుడు మనము ఒక 3 మినిట్స్ సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, గుమగుమలాడే సాంబార్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇది ఆల్రెడీ రెడీ, అది ఆల్రెడీ <laughs> యాక్చువల్గా. ఇప్పుడు మనం వేసేదంతా గార్నిష్ అనమాట, జస్ట్ పై పైన హంగుల్లాగా అనుకోండి. సో ఇప్పుడు టేస్ట్ చూసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు మనము దాంట్లోకి ఇంకొంచెం దాని టేస్ట్ని ఇంక్రీజ్ చేయడానికి కొద్దిగా ఇంకొంచెం సాంబార్ పౌడరు, అలానే కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం. ఎంతైనా గార్నిష్ ఇవన్నీ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో కొత్తిమీర వేశాక మంచిగా మనము ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మన సాంబార్కి తగలాలి కదా. సో అలా ఓపెన్ చేసి పెట్టామనుకోండి ఆ ఫ్లేవర్ అంతా గాల్లోనే కలిసిపోతుంది. సో అందుకోసం కొద్దిగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అంతే మన sambar almost ready. And also మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Take care. Bye.